క్యాలెండర్ కోసం అందరం ప్రార్థన చేద్దాం. ఈ క్యాలెండర్లో దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాలను మన జీవితంలో దేవుడు నెరవేర్చినట్లుగా ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాయనా, వందనాలు. ఈ నూతన సంవత్సరం క్యాలెండర్ మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. ప్రతిరోజు ఈ క్యాలెండర్లో ఉన్నటువంటి నీ యొక్క మాటలు మాకెంతో ధైర్యం ఇచ్చినట్లుగా, ఆదరించినట్లుగా, నీ వాక్యములు మమ్మల్ని నడిపించినట్లుగా మాకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఎవరి గృహాల్లో ఎవరింటిలో క్యాలెండర్ ఉంటుందో ప్రభా, వారి కుటుంబాల్లో నీ వెలుగు ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ నూతన సంవత్సరం ప్రతిరోజు కూడా మాకు మేలుకరంగా ఉండే కృప దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. వచ్చే సంవత్సరం అంతా కూడా నీ ఆయు ఆశీర్వాదంను, ఆరోగ్యంను మాకు దయచేసి తోడుగుండి దీవించమని ఈ క్యాలెండర్ ఓపెన్ చేస్తున్నా కృప చూపమని యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మంచి క్యాలెండర్ ఓపెన్ చేద్దాం. చప్పట్లు కొడదాం అందరూ.